ధర్మం అంటే యుద్ధం కాదు. ఇది మన జీవితంలో ప్రతిరోజు తీసుకునే చిన్న చిన్న నిర్ణయాల్లో దాగి ఉంటుంది. ఈ ఎపిసోడ్లో మనం చూడబోయేది శ్రీరాముని జీవితంలో మొదటి పోరాటం. నమ్మకంతో, ధైర్యంతో న్యాయం కోసం చేసిన తొలి యుద్ధం. రాక్షసులను ఎదుర్కొనడానికి సిద్ధమైన ఓ బాలుడు, శాపం వలన ఒక శిలారూపంలో మిగిలిపోయిన ఓ సతీమణిని విమోచించిన ఘటన. ఇది కథ కాదు, ఇది ఓ మార్గదర్శక గాథ. ఇలాంటి పుణ్యకథలు మిస్ కావద్దు కాబట్టి ఈ ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. విశ్వామిత్ర మహర్షితో రాముడు, లక్ష్మణుడు అడవిలో ప్రయాణించసాగారు. వారి ప్రయాణం కేవలం అడవిలోకి కాదు, ఓ ఆధ్యాత్మిక మార్గంలోకి కూడా. అడవిలో ప్రవేశించిన వెంటనే విశ్వామిత్రుడు వారికి రెండు మహాశక్తివంతమైన విద్యలు నేర్పారు: బల మరియు అతిబల. ఈ విద్యల వలన వారికి ఆకలి, నిద్ర, అలసట అనేవి మిగిలిపోవు. ఇవి సాధారణ విద్యలు కావు, యుగాల నుంచి సంరక్షించబడిన దివ్య విద్యలు. ఆ తరువాత ఒక భయంకరమైన అరణ్యంలోకి ప్రవేశించారు. అక్కడే కనిపించింది ఓ భీకర దైత్యే, తాటకి. తాటకి ఒకప్పుడు అసురుల వంశానికి చెందిన ఒక శక్తివంతమైన యోధురాలు. ఆమె స్వరం గట్టిగా గర్జించడంతోనే అడవి అంతా వణికిపోయింది. ఆమె రాక్షస స్వభావంతో అటవీ ప్రాంతంలో ఉండే ఋషుల యజ్ఞాలను ధ్వంసం చేస్తూ వచ్చేది. విశ్వామిత్రుడు రాముడిని ఆ తాటకిని వధించమని ఆజ్ఞాపించాడు. రాముడు మొదట సందేహించాడు, ఎందుకంటే ఆమె ఒక మహిళ. కాని విశ్వామిత్రుడు బోధించాడు, ధర్మానికి హాని కలిగించేవారికి లింగభేదం లేదు. తన దుష్టత్వానికి తాటకి శిక్షణ పొందాలి. రాముడు ధైర్యంగా బాణాన్ని ఎక్కించి తాటకిని సంహరించాడు. ఇది రాముని తొలి విజయం, ధర్మానికి బలవంతంగా మొదటి మెట్టు. తర్వాత వారు విశ్వామిత్రుని ఆశ్రమానికి, సిద్ధాశ్రమానికి చేరుకున్నారు. అక్కడ విశ్వామిత్రుడు యాగం ప్రారంభించారు. ఆ యాగాన్ని భంగపరచడానికి వచ్చిన మరో రాక్షసుడు సుబాహు. రాముడు ఆ రాక్షసునిపై అమిత ధైర్యంతో బాణాలు సంధించి సంహరించాడు. అప్పటి నుండి నుంచి మొదలైంది రాముని పేరు ధర్మరక్షకుడిగా. అయోధ్య నుండి ప్రయాణించి వారు జనక మహారాజు రాజధానికి చేరుకునే మార్గంలో ఒక పాత శాపగ్రస్త స్థలాన్ని సందర్శించారు.
అక్కడ ఒక శిలల్లా మారిపోయిన మహిళ అహల్య కనిపించింది. ఆమె ఓ మహర్షి పత్ని. అన్యాయంగా శాపగ్రస్తురాలయ్యింది. రాముడు అక్కడ అడుగుపెట్టిన క్షణంలో ఆమె శాపం విఘటించి మానవ రూపంలోకి తిరిగి వచ్చింది. అహల్య తన శాప విమోచనానికి శ్రీరామునికి కృతజ్ఞతలు చెప్పింది. ఈ ఘట్టం ధర్మం, క్షమ, జ్ఞానం అన్నిటినీ కలిపిన ఒక పవిత్ర ఘట్టంగా నిలిచింది. ఈ ఎపిసోడ్లో మనం చూశాం, శ్రీరాముడు తాటకి అనే దుష్టశక్తిని ఎలా సంహరించాడు, అహల్య అనే శాపగ్రస్త సతీమణిని ఎలా విమోచించాడు. ఇవి కేవలం అద్భుత ఘటనలు కాదు, ఇవే రాముని ధర్మయాత్రలో కీలక మెలకువలు. వచ్చే ఎపిసోడ్లో మరిన్ని రహస్యాలు, రాముని ఆదర్శాలు, సీతా స్వయంవరం చూపించబోతున్నాం. అందుకే ఈ వీడియోకి లైక్ కొట్టి మీ అభిప్రాయం కామెంట్స్లో చెప్పండి. ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని పవిత్ర గాథలు మీకోసం వస్తున్నాయి.